ఇండియా టాప్ ఫైవ్ డైరెక్టర్స్‌లో he is is one of the main person అయిపోయారు ఇప్పుడు.
Yes. True. ట్రూ.
సో అలాంటి ఒక మ్యావరిక్‌తో వర్క్ చేస్తున్నప్పుడు what are the key learnings?
Actually నేను ఇక్కడ అయితే చాలా ఆ, నేర్చుకున్నానండి. టు బి వెరీ ఫ్రాంక్, సర్తో చేసేటప్పుడు it was mostly a little more chaotic. కొంచెం కేయాటిక్గా ఉండాలని వాళ్ళ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తారు, సో that ఆ క్యారెక్టర్స్ కూడా అలాగే బిహేవ్ చేస్తారు.
హ్మ్.
లేదంటే ఆ, చాలా sir did not want anybody to react like a villain. నాకు విలన్ లాగా కాదు, మీరు నార్మల్గా ఉండండి. ఆ, మీరు విలన్ లాగా ఇలా చూడడము, ఏ, ఆ యాటిట్యూడ్ చూపించడం అది అస్సలు వద్దు. నార్మల్గా ఉండండి, బట్ మీలో ఆ ఇరిటేషన్ ఉండాలి అన్నట్టు చెప్పారు.
Okay.
So he wanted to create that chaotic environment there, so that ఎవరు కూడా కాన్షియస్గా అలా చేయడం చేయకూడదు అన్నట్టు. అండ్ అల్లు అర్జున్ సార్కి వచ్చినప్పుడు I learn a lot of discipline and dedication he was giving to the character. చేసేటప్పుడు చాలా అనలైజ్ చేసేవారు. ఆ, ఈ స్టెప్ ఇలా పెడితే, ఇక్కడ ఇక్కడ వచ్చి ఆ, ఇది చేస్తే, బాడీ లాంగ్వేజ్ చేస్తే ఎలా ఉంటుంది, ఆ ప్యాంట్ని అడ్జస్ట్ చేసుకుంటే ఎలా ఉంటుంది, ఈ షాట్లో చేస్తే బాగుంటుందా. అండ్ వాళ్ళు సుకుమార్ సార్తో కూడా డిస్కస్ చేసేవారు. So that was something I really liked. And Sukumar sir is very instant. అక్కడ ఇంప్రూవ్స్ చాలా జరుగుతాయి. So as an actor we'll also have to cope up with it. కొంచెం మనము రిలాక్స్గా ఉండి వాళ్ళు చెప్పేది కరెక్ట్గా వింటే it will be very easy to work with him. చాలామంది చెప్పారు uh, ఇబ్బంది అవుతుంది సుకుమార్ సార్తో వర్క్ చేయడం అని చెప్పి. బట్ ఎగ్జాక్ట్లీ.
టేక్స్ ఎక్కువ ఉంటాయి.
బట్ నాకైతే పర్సనల్గా ఇనీషియలీ అలా అనిపించింది. బట్ స్టార్ట్ అయిన తర్వాత ఫోర్ట్ సీక్వెన్సెస్ అని వచ్చినప్పుడు it was very comfortable. In fact, I loved whatever I was doing there.
హ్మ్.